హాయ్ అండి, ఎగ్ మసాలా కర్రీ చూడండి. నేను ఈ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో నేను కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయ తీ వెల్లుల్లిపాయ ఒక స్పూనున్నర కారం, ఒక స్పూనున్నర కారం, కొంచెం ఒక ఒక స్పూన్ వెండి కొబ్బరి పొడి, ఈ మొత్తం కూడా కలిపి నేను మిక్సీ పట్టేసేసాను. మిక్సీ పట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత చూడండి, నేను ఒక కోడిగుడ్లు కొన్ని ఉడకబెట్టి ఇలా నిలువుగా అయితే నేను చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకున్నాను. వీటిని నేను ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను వాటిని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటాను ఫస్ట్. చూడండి, ఇలా అయితే నేను డీప్ ఫ్రై చేశాను. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత మసాలా ఎగ్ కర్రీ కోసం నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. వేరే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో కొంచెం చెక్క, లవంగ, జీలకర్ర, మసాలా దినుసులు వేసి, ఆనియన్స్ వేసి నేను మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకుంటాను. చూడండి, ఇలా కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసి మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక టూ స్పూన్స్ సాల్ట్, మనకి రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు వేసేసి మొత్తం మిక్స్ చేసుకుని మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకొని దీన్ని ఫ్రై అయ్యే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంతే, చాలా సింపుల్గా ఉంటుంది. ఇది కనుక ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూడండి, ఇలా బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారపొడి మొత్తం వేసేసి బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు కూడా ఉడికించుకుంటున్నాను. దీంట్లో కొంచెం మిరియాల పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రై అనేది మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా మొత్తం కూడా కలుపుకొని ఒక ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసేసి ఉడికించుకుంటే మనకి మసాలా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, అంతే. మన నేను డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా మొత్తం దీంట్లో వేసేసి మసాలా ఎగ్ కర్రీ అనేది నేను సింపుల్గా అయితే రెడీ చేసుకున్నాను. ఇది ఇప్పుడు నేను డీప్ ఫ్రై చేసుకున్న ఎగ్స్లో అయితే వేసేసి మొత్తం కలుపుకుంటాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎగ్ మసాలా కర్రీ అనేది నేను ఇలా చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి.